మాట్లాడినా హాయ్ అండి, బాగున్నారా? మనం వచ్చేసరికి చింతలూరు నూకాలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసరికి మనకి తీర్థం అనేది నెల పదిహేను రోజులు అయితే జరుగుతుందంట. మొత్తం ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సన్నాహాలు అయితే సిద్ధం చేస్తున్నారు. ఉగాది అనేది మనకి ఇక్కడ అమ్మవారిది చాలా అంటే చాలా ఫేమస్. చాలా ఊర్ల నుంచి మనకి అందరూ వస్తారు.
బానే ఉంది కానీ చింతలూరు అని చెప్పారు. అసలు ఇది ఎక్కడుంది, ఎటు వెళ్ళాలి, ఎటు నుంచి దారి అని అనుకుంటున్నారా? ఇది మన తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ నుంచి వస్తున్న మండపేట తగులుతుంది, రావులపాలెం నుంచి వచ్చిన మండపేట తగులుతుంది. ఈ మధ్యలో చింతలూరు అనే గ్రామం అయితే ఉంటుందండి. ఇక్కడ నూకాలమ్మవారు అనేది చాలా ఫేమస్. నెల పదిహేను రోజులు జరిగే ఈ తీర్థానికి మేము ముందైతే వచ్చామండి. ఇక్కడైతే రంగులేసి అమ్మవారి తీర్థానికనే సన్నాహాలు తయారు చేస్తున్నారు. ఇంకొక ఐదు రోజుల్లో అమ్మవారి తీర్థం అన్నారు. ఉగాది ముందు వచ్చేటి అమావాస్య ముందు రోజు నుంచి ఇక్కడ ఉత్సవాలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నారు. ఇదంతా మాకు ఎవరు చెప్పారంటే ఇంక గుడిలో ఈయన ఉన్నారు కదండి, ఈయన అయితే గుడిలో ఆసాది గారు అంటారు. అంటే మన గుడిలో పంతులు ఎలాగో అమ్మవారి దగ్గర ఉండే వాళ్ళని ఆసాదులు అయితే అంటారు. వీళ్ళు గరగలను అయితే ఎత్తుకుంటారు కదా. ఇక్కడ వచ్చి అమ్మవారికి మొక్కుకుంటారంటండి. అలాగే అమ్మవారికి కాగడాలు వేస్తారు. అలాగే చిన్నపిల్లల చేత కాగడాలు వేయించి కళ్ళు అది దిష్టి తీపిస్తారండి. మేము వచ్చేసరికి ఇంకా ఉత్సవాలు స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మొత్తం ఉత్సవాలకు అన్నీ రెడీ చేస్తున్నారు. నేను రావడానికి కారణం ఏంటి అంటే నాకు ఒకసారి అమ్మవారు వచ్చింది, ఆ త్వరగా తగ్గిపోవాలని మా చెల్లి మొక్కుకుందంట. అయితే పెళ్లి టైంలో అందరూ వెళ్ళారు. మా చెల్లి పెళ్లి టైంలో నాకు వెళ్ళడానికి కుదరలేదు. అయితే నా మొక్కు ఎలాగ అక్క నువ్వు ఒక్కదానివన్నా వెళ్ళి తీసుకోవచ్చు, మన అందరం కలిపన్నా పర్లేదు అంది. ఇలా నాకు టైం కుదిరింది కాబట్టి ఇంకా నేను మా హస్బెండ్, మా అమ్మ, మా తమ్ముడు మొత్తం అందరం కలిసి ఇలా చింతలూరు వచ్చి మొక్క అయితే తీర్చేసుకున్నామండి. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. చింతలూరులో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.